Tollywood star heroine Samantha గురించి ప్రత్యేక పరిచయం అయితే అవసరం లేదు. అందం, అభినయంతో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చుకుంది. తన ప్యాషన్ తోనూ అందరినీ ఆకట్టుకుంటుంది. సోషల్ మీడియాలో నిత్యం యాక్టివ్ గా ఉంటూ ఫ్యాన్స్ కి నిరంతరం టచ్ లో ఉంటుంది. అయితే గత కొన్ని నెలలుగా Samantha సినిమాల్లో కంటే తన వ్యక్తిగత కారణాలతోనే ఎక్కువగా వార్తల్లో నిలుస్తోంది. తాజాగా Samantha రెండోసారి పెళ్లి చేసుకోబోతున్నారనే వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. హీరోయిన్ Samantha గత కొంతకాలంగా బాలీవుడ్ దర్శకుడు రాజ్ నిడుమోరుతో సన్నిహితంగా ఉంటున్నారనే వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. వీరిద్దరూ డేటింగ్ లో ఉన్నారనే ప్రచారం కూడా పెద్ద ఎత్తున జరుగుతోంది. అయితే ఈ వార్తలపై ఈ జంట ఇప్పటి వరకు స్పందించలేదు. కానీ తాజాగా Samantha రెండోసారి పెళ్లి చేసుకోబోతున్నారు, లేదు ఆల్రెడీ చేసేసుకున్నారు అనే ఈ రెండు వార్తలు వైరల్ అవుతున్నాయి. అంతేకాకుండా Samantha రాజ్ నిడుమోరుల వివాహం కోయంబత్తూరులోని ఈషా యోగా సెంటర్ లో ఆల్రెడీ జరిగిపోయింది అనే కథనాలు ట్రెండ్ అవుతున్నాయి. ఈ వార్తలపై అధికారికంగా Samantha గాని Raj Nidimoru గాని ఇప్పటి వరకు ఎలాంటి క్లారిటీ అయితే ఇవ్వలేదు. కానీ ఈ రూమర్స్ కి మరింత బలం చేకూర్చడానికి కారణం డైరెక్టర్ Raj Nidimoru మాజీ భార్య శ్యామలి చేసిన ఒక పోస్ట్. సోషల్ మీడియాలో ఎప్పుడు యాక్టివ్ గా ఉండే శ్యామలి తాజాగా బరి తెగించిన వ్యక్తులు అలాంటి పనులే చేస్తారు అంటూ పోస్ట్ చేసింది. దీంతో Samantha పెళ్లి అనే వార్త సోషల్ మీడియాలో చర్చకి కారణమైంది. అయితే ఆమె ప్రత్యేకంగా ఎవరిని సూచించకపోయినా Samantha రాజ్ వివాహ వార్తల హడావిడిలో ఈ పోస్ట్ రావడం వల్ల అంతా అదే విషయానికి కనెక్ట్ చేస్తోంది. చాలా మంది యూజర్లు ఇది Samantha రాజ్ పై అసహనమేనా, నిజంగా వారు పెళ్లి చేసుకోబోతున్నారా అని కామెంట్స్ చేస్తున్నారు. మరికొందరు తన బాధని ప్రకటించే భావోద్వేగ పోస్ట్ మాత్రమే అంటున్నారు. ఇక Samantha జీవితంలో ఈషా యోగా సెంటర్ కి ఉన్న అనుబంధం తెలిసిందే. సద్గురు జగ్గి వాసుదేవ్ నిర్వహించే కార్యక్రమాల్లో ఆమె తరచూ పాల్గొంటుంది. కష్ట సమయంలో, ఆరోగ్య సమస్యల సమయంలో ఆమె ఆధ్యాత్మికంగా అక్కడే సేద తీరింది. ఈ కారణంగా Samantha రెండో పెళ్లిని సద్గురు ఆశీర్వాదంతో ఈషా ఫౌండేషన్ లోనే జరగబోతుంది అనే ప్రచారం సోషల్ మీడియాలో జరుగుతోంది.